నెల్లూరులో వైసీపీ నాయకురాలు బొజ్జ ఐశ్వర్యపై దళిత మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రబాబు కూటమిపై ఆమె చేసిన వ్యాఖ్యలు హేమని ఖండించారు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో దళితులపై జరిగిన దారుణాలు దౌర్జన్యాలు చూసిన నిశ్శబ్దంగా ఉన్న ఐశ్వర్య ఇప్పుడు బురద చల్లే ప్రయత్నం చేయడం అర్ధరహితమని విమర్శించారు ఆమెపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని నవాబుపేట పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు ఇకపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఊరుకోబోమని దళిత మహిళలు హెచ్చరించారు ఆమె సోషల్ మీడియాలో ఆమెకు నోరుందని ఉందని విడిగా మాట్లాడింది సార్ మా నాయకుడిని రైతులు మీద అసభ్యంగా మాట్లాడకపోయినా కూడా మాట్లాడిందని చెప్పని ఆమె నేను ఫిర్యాదు చేస్తున్నాం నోరుందని ఐశ్వర్య దళితుల కోసం మీ జగన్ ఏం చేశారని అడుగుతున్నాను ఏమైంది మీ జగన్ అన్నప్పుడు ఒక దళిత యువకుని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు మీరు ఎక్కడికి వెళ్లారు ఒక దళిత చంపినప్పుడు మీరు అందరు ఎక్కడికి వెళ్ళారు దళితుల మీద చేసినప్పుడు మీ నాయకులు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు అప్పుడు వీడియో చేయింది మీరు ఇప్పుడు వీడియోలు చేస్తున్నారా నోరుందని చెప్పి ఇష్ట ప్రకారంగా మాట్లాడితే ఊరుకునేది లేదు మాది మంచి ప్రభుత్వం అందుకనే జనాభా మిమ్మల్ని తొక్కి వేశారు పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసి మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని అనద తొక్కారు మీరు ఇంకా బుద్ధి వచ్చుకోకుండా నోరుందని ఇష్ట ప్రకారం మాట్లాడితే ఊరుకునేది లేదు మేము మీ రోజక్క మీ రోజక్క నేను ఎస్సీని కాదు నా దగ్గర కూర్చోవచ్చాను మీ రోజక్క దాని గురించి మాట్లాడ ఫస్ట్ నువ్వు కానీ నోరుందని కానీ మాట్లాడవానికి ఐశ్వర్య వజ్జా మీకు పుట్టగతి ఉండదు మళ్ళీ అంటున్నావు లోకేష్ గారితో నీకు పోటీయా పందికి పాన్స్ పౌడర్కి ఎంత ఉంటుందో తేడా అంతా మా అన్న మీ అన్న మా జానన్న మాడమని చెప్పి ఇంగ్లీష్ చూద్దాం మాట్లాడలేడు ఎందుకు నోరుందనే డబ్బా కొట్టుకోవడం కాదు నిజాయంగా మాట్లాడండి నిజాయితీగా మాట్లాడండి అయినా మీకు సిగ్గు రావట్లేదు పదకొండు సీట్లు మీకు ఇచ్చినా కూడా మీకు సిగ్గు రావట్లేదు అంటే గుంతలు ఉన్నాయి కదా రోడ్లు అప్పుడు తెలియదు మీకు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు మళ్ళీ మీరు ఏం చేశారా మధ్యాహ్నం పిచ్చి మందులు తీసుకొచ్చి పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకుని వచ్చి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు